ఈరోజు మనం నక్షత్ర పాదాల గురించి క్లాసులు చెప్పుకుందాం. అందులో rohini nakshatram మూడో పాదంలో జన్మించిన వాళ్ళకి వాళ్ళు ఏ ఏ గ్రహాల వల్ల మానసిక ఇబ్బందులు పడతారు అని చెప్పి చెక్ చేసుకుందాం. ఇప్పుడు ముఖ్యంగా చెక్ చేసుకున్నాం అనుకోండి, ఈ rohini -3వ పాదంలో ఒక మనిషి జన్మించాడు. వీళ్ళు ఎక్కువగా ఏంటంటే వాళ్ళకి నర్వస్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, ఆలోచనలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ ఇబ్బందులు ఎక్కువ క్రియేట్ అవుతుంది. ఎడ్యుకేషన్లో డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్స్ rohini -3వ పాదంలో వాడు చంద్రుడు జన్మించడం వల్ల. ఈ ఎందుకు ఇలాగ వస్తుందంటే వీళ్ళ జాతకంలో బుధుడు కొంచెం ఇబ్బంది పెట్టే గ్రహంగా ఉంటుంది. rohini -3వ పాదంలో జన్మించే వాళ్ళకి గురుడు ఇబ్బంది పెడతాడు, అది బుధుడు ఇబ్బంది పెడతాడు. అట్ the same time మనకేంటంటే వీళ్ళకి కుజగ్రహం కూడా ఇబ్బంది పెడుతుందని చెప్పారు. అంటే బుధ కుజులకి వీళ్ళు ఎప్పుడు ఏంటంటే ఏదో ఒక అంతర్దశలు వచ్చినప్పుడు కానీ ఏదైనా కానీ పరిహారాలు చేసుకుంటుంటారు. అదొకటే కాదు, వీళ్ళకి రాహుకేతులు కూడా మళ్ళీ ఇబ్బంది పెడుతుంటారని చెప్పారు. rohini -3వ పాదంలో జన్మించారు వీళ్ళు. వీళ్ళ మళ్ళీ ఈ రాహుకేతులు ఎవరైతే ఉంటారో వీళ్ళు మళ్ళీ పీడిస్తారు వీళ్ళ జాతకంలో అని చెప్పచ్చు. వీళ్ళ కాంబినేషన్స్ ఎలా ఉంటాయంటే వాళ్ళ జాతక చక్రంలో కుజుడు కానీ బుధుడు కానీ కంజంక్షన్ అయినా, లేకపోతే కుజుడు రాహుకేతులతో ఏదో గ్రహంతో కనెక్షన్ అయినా, లేకపోతే బుధుడు రాహుకేతులతో కనెక్షన్ అయినా కూడా, ఇన్ కేసు కేతువుతో బుధుడు కనెక్షన్ అయ్యాడు, వీళ్ళు ఏంటంటే సంతానానికి సంబంధించిన మానసిక బాధలను పీడలను అనుభవిస్తారని చెప్పండి. లేదు బుధుడు రాహుతో కనెక్ట్ అయ్యాడు, వీళ్ళు కూడా ఏంటంటే సంతానం వల్ల, సంతానంతో శత్రుత్వ భావనలు పెరగటం వల్ల కూడా మానసిక ఇబ్బందులు పడుతుంటారు. ఈ కాంబినేషన్స్ ఎప్పుడైనా పడ్డా, లేదు వీళ్ళ జాతకంలో కుజుడికిను కేతువుతో కానీ రాహుతో కానీ బుధుడితో కానీ కుజుడికి మూడు గ్రహాలతో కనెక్షన్ ఏర్పడింది, దృష్టి రూపంలో కానీ కంజంక్షన్ రూపంలో కానీ, ఖచ్చితంగా వైవాహిక సమస్యలు అనేది వీళ్ళ జాతకంలో ఏర్పడుతుంది. వివాహం లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. వివాహం అయిన తర్వాత భార్యతో విరోధం వచ్చే అవకాశం. ఇప్పుడు భార్యతో విరోధం వచ్చి గొడవల కేసులు ఎక్కువ నడవాలనుకోండి, ఈ కుజుడు ఆల్మోస్ట్ రాహుతో కనెక్ట్ అయ్యాడు, వైవాహిక సమస్యలు ఖచ్చితంగా వస్తాయి. కేతుతో కనెక్ట్ అయ్యాడు కుజుడు, ఇక్కడ కూడా ఏంటంటే వైవాహికంగా వాళ్ళు చాలా తీవ్రంగా వెళ్తుంటారు. రెండు రక్త సంబంధమైన ఇబ్బందులు కూడా తీవ్రంగా వెళ్తాయని చెప్పి.
ఇలా డిఫరెంట్ కాంబినేషన్స్ మనకనేది ఈ రోహిణి మూడో పాదంలో పుట్టిన వాళ్ళు మానసిక ఇబ్బందులు ఎక్కువ ఎదుర్కొంటారు. అంటే ఖచ్చితంగా మనకి ఇక్కడ ఏంటి, ఈ 4 గ్రహాలు ఏ దశ నడిచినా, అంతర్దశ నడిచినా, లేకపోతే ఈ 4 గ్రహాలు గోచారంలో వీళ్ళ లగ్నాన్ని టచ్ చేస్తున్నా, వీళ్ళ చంద్రుడి మీద ప్రయాణం చేస్తున్నా కూడా ఖచ్చితంగా ఈ రకమైన మానసిక ఇబ్బందుల్ని ఈ పర్సన్స్ పడతారని చెప్పారు. అదే ముఖ్యంగా చూసుకున్నాం అనుకోండి, ఎప్పుడైతే ఈ బుధుడు రాహు కనెక్ట్ అయ్యారు, వీళ్ళు ఏంటంటే స్పెక్యులేషన్ లాంటి సెక్టర్స్ వైపు వెళ్ళటం, అటువైపు మనసు వెళ్ళటం, దాని ద్వారా వీళ్ళు అప్పులు పాలవటం. ఎందుకు ఆలోచన ఏంటంటే అప్పులు చేయాలని మనస్తత్వం కలుగుతుంది. దీనివల్ల కూడా ఏంటంటే వీళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. వీళ్ళ ఆలోచనల వల్ల కోర్టు కేసులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది బుధరాహుల కాంబినేషన్ ఉంటుంది. అదే బుధుడు కేతు కాంబినేషన్ ఉంటే కనుక వీళ్ళు మానసికంగా అకల్ట్ సబ్జెక్ట్ లాంటివి ఇంకా వేరే సబ్జెక్టుల మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ వీళ్ళ జాతకంలో వీళ్ళిద్దరు నడుస్తున్నప్పుడు మాత్రం కనుక అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి లైఫ్. అంటే వాళ్ళు ఊహించరు, ఊహించని ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి నేను నా అనుభూతి చెప్పే సలహా ఏదంటే, వీళ్ళ దశలు కానీ అంతర్దశ కానీ ప్రత్యంతర దశ కానీ మీ జాతకాల్లో నడుస్తే కనుక ఖచ్చితంగా గ్రహానికి సంబంధించిన పరిహారం చేసుకో. చిన్న చిన్న పరిహారాలు అనేది నేను నా యూట్యూబ్ ఛానల్లో చెప్పాను. ద్వాదశ లగ్నాలకి పరిహారాలు చెప్పే విషయంలో ఒక్కొక్క గ్రహానికి పరిహారం చెప్పడం జరిగింది. మీ జాతక చక్రంలో మీరు చెక్ చేసుకుంటే ఏ గ్రహం నడుస్తుంది ఏంటని ఆ పరిహారం చేస్తుంది. ఇది చాలా మంచిగా ఉంటుందని చెప్పచ్చు. ఇది రోహిణి మూడో పాదంలో జన్మించిన వాళ్ళకి ఇవన్నీ మానసిక ఇబ్బందులు. బుధుడి వల్ల పడుతుంటాడు మానసిక ఇబ్బంది, అంటే తల్లి ద్వారా మానసిక ఇబ్బంది, చర్మ రోగాల వల్ల కానీ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ వల్ల కానీ మానసిక ఇబ్బంది కలుగుతుంది. అలాగే వాళ్ళ మ్యారిటల్ ఇష్యూస్ వల్ల కూడా మానసిక ఇబ్బంది. కుజుడు కనెక్ట్ అయితే, కుజుడు ఎవరితో, రాహుతో కనెక్ట్ అయినా ఇబ్బంది, బుధుడితో కనెక్ట్ అయినా ఇబ్బంది, అలాగే కేతుతో కనెక్ట్ అయినా సరే. రోహిణి నక్షత్రంలో మూడో పాదంలో జన్మించారు, కుజుడు ఈ మూడు జాతకాలు మూడు గ్రహాలతో ఏ ఒక్కరితో కనెక్ట్ అయినా కూడా ఇబ్బంది. అదొకటే కాదు, ఈ 4 గ్రహాలు వాళ్ళు ఏ ఏ భావాల్లో స్థితి పొందుతారు లగ్నాత్తు, ఆయా భావాలకు సంబంధించి వీళ్ళు మానసిక పీడన అనుభవిస్తూ ఉంటారు. ఆ పీడ అనేది ఈ దశాంతరాలు వచ్చినప్పుడు ఎక్కువగా ఉంటుందని చెప్పచ్చు. అంటే మీరు ఖచ్చితంగా ఏంటంటే ఈ 4 గ్రహాలకు వాళ్ళ దశాంతరాలు నడిచినప్పుడు మీరు రెమెడీస్ చేసుకోండి, బాగుంటుంది. Thank you very much. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే కనుక పరిహారాల వీడియోలు మీరు సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, వీడియోలు చూస్తున్నారు కానీ వ్యూస్ బాగా పడుతున్నాయి కానీ లైక్స్ 5-6 పడుతున్నాయి. మీరు చెక్ చేసుకున్నాక లైక్ చేయండి, నో ప్రాబ్లం. అలాగే మీకు నెక్స్ట్ వీడియోలు కావాలంటే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఆ బెల్ ఐకాన్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేస్తే కనుక నేను చేసే ఎవ్రీ వీడియోస్ మీకు అప్డేట్ వస్తాయి. Thank you very much.